ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీ అందరికీ శుభం కలుగునగాక. ఓ సేవకుడిగా మీ అందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. దేవుని మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను. మన దేవుడు ఎవరు అంటే వాత్సల్యము కలిగిన దేవుడు. ఈ మాట మీరు నూట పదహారవ కీర్తనలో ఐదో వాక్యంలో చూస్తారు. మన దేవుడు ఎవరు? వాత్సల్యము కలిగిన వాడు. మనం ఈ మాట అప్పుడప్పుడు వాడుతుంటాం. మనుషుల మధ్యలో కూడా వాత్సల్యత, మనుషుల మధ్యలో కూడా ప్రేమ ఉండాలని కోరుకుంటాం. దేవుడు వాత్సల్యము కలిగిన వాడు అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, మీరు ఆ పైన కొన్ని వాక్యాలు చదువుతారు. అక్కడ బాధలు వచ్చాయని, ఇరుకును పడ్డానని, పాతాళ పాశములు అరికట్టావని, సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, భయం ఆవరించిందని మనిషి కలవరపడతా ఉంటాడు. దీనికి కారణం దేవుడు రాసిన రాతే అని అనుకోకూడదు. బాధల కారణం ఏంటంటే, మనుషులు కొన్ని చేయకూడని పనులు చేసి బాధలు తెచ్చుకుంటారు. కొన్నిసార్లు వెళ్ళకూడని త్రోవను వెళ్ళి ముళ్ళ కంపలో పడుతుంటారు. కొన్నిసార్లు అది మంచిది కాదని తెలిసినా చీకటి మార్గంలో వెళతారు, జీవితం చీకటవుతుంది. కొన్నిసార్లు పెద్దలు సద్దన్న మూటలాగా కొన్ని మాటలు చెబుతారు. కానీ కొన్నిసార్లు ఆ మాటలు లెక్క చేయం. వాక్యం చెబుతుంది వినం, దైవజనుడు చెబుతున్నాడు వినం. కొన్నిసార్లు పెద్దలు చెబుతారు, తల్లి చెబుతుంది, వినకుండా వెళతారు. వెళ్ళాక జీవితం అంతా ఏమవుతుంది తెలుసా? అస్తవ్యస్తం అవుతుంది, వేదన మిగులుతుంది. అయ్యో నన్ను విడిపించేవాళ్ళు లేరే, బాధలు ఎట్లా వచ్చినాయే, తెలివి తక్కువ పనిచేశానంటే వాపోయేవాడు కూడా లేకపోలేదు. ఈరోజు నేను ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట, నీవు ఎలాంటి దారి తప్పినా, ఎలాంటి చీకట్లోకి వెళ్ళినా, నీవు ఎంత తడువులాడినా పని జరగకపోయినా, ప్రయాసపడ్డా గమ్యం చేరకపోయినా, కష్టార్జితం అని అనుకున్నా మిగలకపోయినా నువ్వు వేదన పడనక్కర్లేదు. అది కారణం నీవు దారి తప్పో పెద్దల మాట వినకో చేసి ఉండొచ్చు. కానీ నీ మీద ఆ దేవుడు ఒక్కసారి అలా చూస్తాడు. చూసిన దేవుడు ఎలా చూస్తాడో తెలుసా? చెప్పిన మాటను మీరు దుర్మార్గుడు అనడు, ఆయన వాత్సల్యంతో చూస్తాడు. అంటే అర్థం ఏమిటి? గొర్రె దారి తప్పి ఇట్లా ఇరుకును పడింది అనుకుని తొంభై తొమ్మిది గొర్రెలు వదిలిపెట్టి ఒక్క గొర్రె కోసం వెళ్ళిన వాత్సల్యం కలిగిన దేవుడు. అంటే పోతే పోయింది లేదు, మిగతా తొంభై తొమ్మిది ఉన్నాయి అనే ధోరణి కాదు ఆయన. ప్రతి వాని పట్ల ఆయన వాత్సల్యం కలిగిన వాడు. సరే, గొర్రె తప్పింది, వెళ్ళిపోయింది. ఎక్కడో బండ సందుల్లో, రక్కసి పొదల మధ్యలో, ముళ్ళ పొదలో చిక్కుపడింది. వెంటనే దాని మీద కనికరపడి ముళ్ళలో తానెళ్ళి ముళ్ళు తొలగించి నెమ్మదిగా తాను తీసుకుని నెమ్మదిగా గాయాలతో ఉన్న దాన్ని చెవు పట్టుకుని ఈడ్చుకుంటూ వచ్చి బుద్ధుందా లేదా అనడు.
ఆయన తప్పిపోయిన భుజం మీద మోస్తాడు. దాని అర్థం ఏంటంటే, నీవు తప్పిపోయావు గనక ప్రతీకార మనస్తత్వం అయింది కాదు, ఆయనకు వాత్సల్యం చూపడమే తెలుసు. అదే మనం అనుకోండి, ఎన్నిసార్లు చెప్పారా నువ్వు నా మాట వినకపోయావు అనుభవించు అనే పదం వాడతాం. కానీ నా దేవుడు అలాంటి వాడు కాడు కదా. కనుక ఈ రోజున సహోదరులారా, ఈ వాక్యం ఉంటున్న మీ జీవితంలో సమస్య ఎంత పెద్దదైనా, అది బుద్ధిపూర్వకంగా తీర్చుకున్నా కాకపోయినా, నీకు ఎదురొచ్చినట్టు అనిపించినా, సమస్యలు సుడిగుండంలో ఉన్నా నువ్వు నలిగిపోనక్కర్లేదు. నేను యేసుని ఎరుగుదును, ఆయన వాత్సల్యతను ఎరుగుదును, ఆయన వాత్సల్యం ద్వారా ఇప్పటి వరకు నేను బ్రతుకుతూ ఉన్నాను. ఆ దేవుడు నాకు చూపిన వాత్సల్యతే నీకు, ఆ సర్వమానవాళికి వాత్సల్యత చూపగలిగిన. ఇప్పుడు నువ్వు చేయగలిగిందో ఒక్కటే, అయ్యా తెలుసు తెలియక భయంకరమైన విపత్తుల్లో ఉన్నాను, గాఢాంధకారంలో ఉన్నాను, ఉరుడు మధ్యలో ఉన్నాను, బాధల వలయంలో ఉన్నానని ఆయన వైపు తిరిగి చెప్పగలిగితే ఆయన ఎంతవాడో తెలుసా? సమస్తాన్ని విడిచి తొంభై తొమ్మిది గొర్రెలు విడిచి ఒక్క గొర్రెకు పరిగెత్తుకొచ్చినట్టుగా ఆయన నీ దగ్గరకు వస్తాడు. నిన్ను ప్రతీకారంతో చూడక ప్రేమతో పలకరిస్తాడు, భుజాల మీద మోస్తాడు, తీసుకొచ్చి మందలో పెట్టినట్టుగాని అలా క్షేమకరమైన కుటుంబంలో నిన్ను నాడుతాడు, పెడతాడు. అంటే నీకు మంచి రోజులు వస్తాయి. మరి అలాంటప్పుడు ఈ మాటలు విన్నాకైనా నువ్వెందుకని నిరాశగా కుంగిపోవాలి? ఒక్కసారి జీవం కలిగిన దేవుని వైపు తిరగండి. దేవుడు కరుణావాత్సల్యము కలిగినవాడు. ఆయన ఎవరో చెప్పనా? సర్వమానవాళి పాపం చేసి యమగుండానికి వెడుతున్నారు. ఆ వాత్సల్యత కలిగిన వాడు మన పాపాలను నెత్తిన వేసుకుని సిలువలో భయంకరమైన బాధ అనుభవించి తన రక్తాన్ని చిందించి చనిపోయి తిరిగి లేచాడు. ఆయన రక్తం మన పాపాలన్నీ కడిగి పరిశుద్ధునిగా మార్చి మోక్షానికి తీసుకువెడుతుంది. ఆయన వాత్సల్యత ఎంత గొప్పది అర్థమైందిగా. ప్రాణం పెట్టి రక్తం కార్చాడు. చిన్న చిన్న విషయాలు నీ మీద వాత్సల్యం చూపడా చూపగలిగిన వాడు. నీకు మేలు కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తుండగా కృప కలుగునగాక. సమస్యలు పరిష్కరించండి. చిక్కుబడిన సమస్యల విడుదల కలగా నీ వాత్సల్యత వాళ్ళ పట్ల కనపరచండి. వాళ్ళ రోగులైనా దోషులైనా బలహీనులైనా కనికరించండి. వాళ్ళకి నీ ప్రేమను కనపరిచి మేలు దీవెన నెమ్మది, అలాగే పిల్లల క్షేమం కొరకు, చదువుల కొరకు, వివాహాల కొరకు, ఆరోగ్యం కొరకు కూరుకుపోయిన అప్పుల నుంచి విడుదల కలిగేట్టుగా కష్టార్జితాన్ని దీవెనకరంగా అన్ని విషయాల్లో మేలు చేసి నీ ఆప్యాయత వాడు అనుభవించున్నట్లుగా కృప చూపి రక్షణ భాగ్యం దయచేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.